హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు ఈ పాడ్కాస్ట్లో మనం చెప్పుకోబోయే కథ పేరు నోటి దురుసు, అంటే లూజ్ టంగ్ అంటారు. నార్మల్గా కొంతమంది ఎందుకో నోరుంది కదా అని ఓ పడపడ పడపడ వాగేస్తూ ఉంటారు. అసలు వాళ్ళు మాట్లాడే మాటల వల్ల వేరే వాళ్ళు హర్ట్ అవుతారా లేదా ఏంటి అనేది ఆలోచించనే ఆలోచించరు. ఎంత హర్ట్ చేస్తారంటే మాటలతో, అది చాలా అవతల వాళ్ళు చంపేయాలి అన్న కోపం తెచ్చుకుంటారు కూడా, అంత హర్ట్ చేస్తారు. నిజానికి ఇది చాలా బ్యాడ్ హ్యాబిట్. ఒకళ్ళని మాటలతో అలా తోటాల్లా పొడవకూడదు. ఎప్పుడు కూడా పొలైట్గా మాట్లాడడం వల్ల మన చుట్టూ ఫ్రెండ్స్ ఏర్పడతారు. ఒకవేళ మనం ఎవరినైనా అలా మంచి మాటలతో మాట్లాడి ఫ్రెండ్స్ని ఏర్పరచుకోలేకపోతే ఇక అవతల వ్యక్తిని వదిలిపెట్టేయడం బెటర్. సాధ్యమైనంత వరకు మన మంచి మాటలతో మనం అందరితో ఫ్రెండ్లీగా ఉండాలి. మంచి మాటలు ఇన్ the sense సూక్తులు చెప్పడం కాదు, అవతల వాళ్ళని ఎక్కిరించకుండా వాళ్ళు ఏదైనా ఇబ్బందిలో ఉంటే వాళ్ళకి పాజిటివ్ వైబ్స్ వచ్చేలా మాట్లాడగలగడం, అవసరమైతే మనకి చేతనైనంత సాయం, అంతేకాని మన పనులు వదిలేసుకుని చేయడం కాదు, కానీ మనకి చేతనైనంత సాయం చేయడం. ఏదైనా సరే ఇలాంటి చిన్న చిన్న పనులు, ఒక మంచి మాట, ఒక మోటివేషన్ ఇచ్చే మాట వల్ల అవతల వ్యక్తుల్లో చాలా మంచి పాజిటివ్నెస్ మనం చూడొచ్చు. ఇంకా అలా ఉన్నా కూడా పాజిటివ్నెస్ రాని వ్యక్తుల జోలికి వెళ్ళడం అనవసరం. ఓకేనా? ఇంతకీ నోటి దురుసు ఉండడం వల్ల ఈ కథలో ఒక రాజు చచ్చిపోయాడు. ఇంతకీ ఎందుకు చచ్చిపోయాడు, ఏం మాట్లాడడం వల్ల చచ్చిపోయాడు తెలుసుకుందామా మరి? పూర్వం ఒకప్పుడు, అంటే ఎప్పుడో పాతకాలంలో, రాజుల కాలంలో ప్రతాపవర్మ అనే రాజు కుంతల దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. కుంతల దేశం అంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, లేకపోతే మధ్యప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ ఇలా ఎలా అయితే ఉన్నాయో అలాగే కుంతల దేశం ఉండేది. ఓకేనా? ఆ రాజ్యాన్ని పాలించేవాడు ప్రతాపవర్మ అనే రాజు. ఆయన పేరుకే రాజు, కానీ ప్రతాపంలో నేతి బీరకాయ వంటివాడు. ప్రతాపం అంటే ఏంటంటే ధైర్యం, శౌర్యం ఇలా అన్నమాట. అయితే ఈయన పెద్ద వేస్ట్ ఫెలో, కానీ బయటికి అందరికీ ఈయన చాలా ధైర్యవంతుడు, చాలా శక్తి ఉన్నవాడు అని అందరూ అనుకునేటట్లుగా బిహేవ్ చేస్తాడు. కానీ మనం ఎంత మనలో ఉన్న చెడ్డ క్వాలిటీస్ కానీ లేకపోతే మన పిరికితనం కానీ దాచిపెట్టినా అది ఎక్కువ రోజులేమి దాచుకోలేము మనం. ఎవ్వరూ కనిపెట్టకుండా ఉండలేరు, అవి తెలిసిపోతాయి. నిజంగా మనకు ధైర్యం ఉంటే అవతల వ్యక్తికి తెలుస్తుంది. ధైర్యం లేకపోయినా వీడు పిరికోడనో లేకపోతే వీడికి ధైర్యం లేదనో చక్కగా అవతల వాళ్ళకి కొన్ని రోజుల్లోనే తెలిసిపోతుంది. అయితే ఇతనికి ధైర్యం లేదు. ఆ రాజ్యంలో ఉన్న మంత్రి, సేనాపతి రాజ్యం శత్రువుల రాజులకి వశమైపోకుండా, అంటే శత్రువులు వచ్చి రాజ్యంపై యుద్ధం చేసి గెలుచుకెళ్ళిపోకుండా వాళ్ళు కాపాడేవాళ్ళు. అంతేగాని రాజు ఏమీ చేయలేని వేస్ట్ ఫెలో అనమాట. అయితే ఇలా వాళ్ళు కాపాడుతూ ఉంటే ఈ విషయం గ్రహించడు ప్రతాపవర్మ. అనుకుంటుంటాడు, నేను రాజు అవ్వడం వల్లే ఈ రాజ్యం ఇంత హ్యాపీగా ఉంది, వీళ్ళు జస్ట్ నా కింద పనిచేసేవాళ్ళు, వీళ్ళు వెళ్ళి నేను ఆర్డర్ చేయడం వల్ల వెళ్ళండి వెళ్ళి కాపాడుకురండి అని చెప్పడం వల్ల వీళ్ళు పనిచేస్తున్నారు అంతే తప్ప ఇది నేనే గొప్ప, నేను చేయడం వల్లే ఈ రాజ్యం కాపాడబడుతుంది అనుకుంటాడు ఏం చెయ్యకుండానే. ఈ సేనాపతి మంత్రుల వలన అసలు ఇలా నా వల్ల ఉండే పరాక్రమము, నేను కాపాడినట్టుగా రాజ్యాన్ని కాపాడడం అసలు వీళ్ళిద్దరి వల్ల అవ్వనే అవ్వదు, వీళ్ళుట్టి పనికి మాలిన వాళ్ళు అని సభలో అందరి ముందు ఎక్కిరిస్తూ ఉండేవాడు. సరే, తనకు చేత కాకపోతే వాళ్ళ హెల్ప్ తీసుకుంటే బాగుంటుంది. అలా కాకుండా నేనే గొప్ప, వీళ్ళు పెద్ద వేస్ట్ ఫెలోస్, నీకు చేత కాదు నెంబర్ 1. నెంబర్ 2 మళ్ళీ వాళ్ళని ఇన్సల్ట్ చేయడం అనమాట. అలా ఇన్సల్ట్ చేసేవాళ్ళు. అయితే వాళ్ళిద్దరు ఏంటంటే సర్లే రాజుగారు ఇంతేలే అని చెప్పి వాళ్ళ దేశభక్తికి మెచ్చుకోవాలి మనం. అలా దేశభక్తితో వాళ్ళు దేశాన్ని ఎలాగైనా కాపాడాలని రాజు వాళ్ళిద్దరిని అవమానిస్తున్నా కానీ ఓర్చుకునేవాళ్ళు అనమాట. వాళ్ళిద్దరు పట్టించుకునేవాళ్ళు కాదు. అలా నడుస్తుంది కాలం. ఎన్నాళ్ళు నడుస్తుంది? ఒక వేస్ట్ ఫెలో ఇన్ని మాటలు మాట్లాడుతూ ఎన్నాళ్ళని ప్రజలకి ఏమీ తెలియకుండా తన గురించి మేనేజ్ చేస్తాడు? ఎక్కువ రోజులు మేనేజ్ చేయలేడు. ప్రజలు పిచ్చివాళ్ళేం కాదు కదా, అందరికీ ఆలోచించే శక్తి ఉంటుంది కదా. ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. కాకపోతే వాళ్ళకి ఓకే ప్రొటెక్షన్ అనేది ఉంది ఈ సేనాపతి వల్ల, మంత్రి వల్ల. సో వీళ్ళు కాపాడుకుంటూ వస్తున్నారు కదా అని రాజుని ఏమనరు. అయితే కొంతకాలం నడిచింది అలాగా. కొంతకాలానికి ఆ కుంతల దేశంలో వర్షాలు లేక కరువు కాటకం సంభవించింది అనమాట. ఈ కరువు కాటకాలకి ప్రజలకి తినడానికి తిండి లేదు. ఇప్పుడంటే భూమి లోపలికి ఒక 200-300 అడుగులు అంటే 200 లేదా 300, 500 ఫీట్స్ కూడా పోనిచ్చి తవ్వి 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 భూమి నుంచి వాటర్ లాక్కుంటున్నాం. కానీ ఒకప్పుడు ఈ టెక్నాలజీ లేదు. వర్షం పడితే సరస్సులు నదులు నిండితే ఆ నీళ్లు తాగడానికి వాటిని తోడుకుని వెళ్ళి పొలాల్లో పోసి పండించుకునేవాళ్ళు. మనలాగా ఇంజిన్ పెట్టేసి వాటర్ని మళ్ళించుకొని నీళ్లు పట్టే పద్ధతి అప్పుడు లేదు. చేతితోనే యాతమేసి తోడేవాళ్ళు. యాతం అంటే ఒక కంటైనర్ లాగా తయారు చేసుకొని తోడి పొలంలో పోసుకునేవాళ్ళు అనమాట. సో అప్పుడు అలాగా వర్షం పడితేనే వాళ్ళకి పొలాలకి వాటర్ ఉండేది. అలా వాళ్ళు బతకాలన్నా కానీ వర్షం కంపల్సరీ ఉండాలి. వాటర్ ఉంటేనే కదా పంటలు పండుతాయి. అలా వాటర్ లేకపోవడం వల్ల సరిగా తిండి లేకుండా అయిపోయింది కొన్ని రోజులకి. ఎన్ని రోజులు ఒక పంట తింటారు, నెక్స్ట్ పంట రెడీ అవ్వకపోతే ఆ నెక్స్ట్ డే నెక్స్ట్ రోజు నుంచి ఏం తింటారు, ఉండదు కదా. సో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. రాజు మాత్రం ఏమీ పట్టించుకోడు. ఆడికి ఏం పట్టవు అసలు. అలాంటి వాళ్ళని రాజు అనకూడదు, పెద్ద వేస్ట్ ఫెలో అనాలి. ఇక అతను ఏం పట్టించుకోపోయేసరికి మంత్రి సేనాపతులు రాజు దగ్గరికి వచ్చి ప్రజలకు ఈ టైంలో మనమే ఆదుకోవాలి, ఇదే మన ధర్మం అని చెప్పారనమాట. అయితే ఈ రాజు వెంట కదా తట్టుకోగలిగిన నాళ్ళు తట్టుకున్నారు. ఇక కరువు బాధలు పడలేక అందరూ గుంపుగా వచ్చి కోటలోకి వచ్చి ఇక తన బాధని రాజుకి చెప్పుకున్నారనమాట.
రాజు వాళ్ళ మాటల్ని కొద్దిగా కూడా లెక్క చేయలేదు, వాళ్ళ కష్టాన్ని అర్థం చేసుకోలేదు. ఈయనకేంటంటే రాజుగారి కోశాగారంలో డబ్బులుంటాయి, ధాన్యాగారంలో ధాన్యం ఉంటుంది, ఆయనకి తిండికి నష్టం లేదు. కానీ మిగిలిన ప్రజలకి అంత ధాన్యం ఉండదు. వాళ్ళు ఎంతవరకు అవసరమో అంతవరకు పెట్టుకుంటారు. రాజుగారి ఆస్థానంలో ఉన్నట్టుగా ఉండదు కదా, ఆయనకి నడిచిపోతుంది, ఆయనకేం ప్రాబ్లం. కానీ ఊరిలో ఉన్న ప్రజలకి తినటానికి తిండి లేదు, తాగడానికి సరిగా వాటర్ దొరకట్లేదు. ఎందుకంటే వర్షాలు పడకపోవడం వల్ల వాళ్ళకి నదులు సరస్సులు కూడా ఫిల్ అవ్వవు కాబట్టి. సో అలాంటి కష్టంలో వాళ్ళు ఉంటే ఏ మాత్రం లెక్క చేయకుండా రాజు నిర్లక్ష్యంగా ఏమన్నాడో తెలుసా? ఓరి చచ్చు పెనుగుల్లారా, వెళ్ళి బావులు తవ్వండి, దాన ధర్మాలు చేయండి, వెళ్ళండే అని పెద్ద పెద్దగా రంకెలేస్తూ మూర్ఖంగా కసురుకున్నాడు. ఆకలితో వాళ్ళుంటే బావులు తవ్వండి, వెళ్ళి మీరు దాన ధర్మాలు చేయండి అంటే వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి? తినడానికి ఆహారం లేదు అని వాళ్ళు బాధ పెడుతుంటే అని అట్లా రాజు అనగానే ఇక ప్రజలకి పిచ్చి కోపం వచ్చింది. ఓ పక్క తిండి లేక కరువుతో అలమటిస్తుంటే చచ్చు పీనుగుల్లారా, బావులు తవ్వండి, దాన ధర్మాలు చేయండి అంటావా, ఇంత రెక్లెస్గా ఉంటావా అని చెప్పి ఇక వాళ్ళందరూ ఈడి నోటి దురుసు ఇక తట్టుకోలేకపోతున్నాం అని కోప్పడి రాజుగారి పైన పడి గొంతు నులిపేసి, అంటే ఈ గొంతును పట్టేసుకుని బాగా గట్టి నొక్కి పెట్టేసి చంపేశారు. చంపేసి అబ్బా ఈ ఎదవ రాజు పీడ విరగడైపోయింది అని సంతోషంతో వెళ్ళిపోయారు. అయితే తర్వాత ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది కథలో మనకు చెప్పరు, కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటూనే ఉంటాయి. రాజుని ప్రజలందరూ కలిసి చంపేశారు కాబట్టి మేబీ ఇంకెవరు, ఆయనే కదా హైయెస్ట్ మన సుప్రీంకోర్టు లాగా, ఏ రాజ్యానికి ఆ రాజే సుప్రీంకోర్టు కింద కదా. సో ఆయన్నే చంపేసి శుభ్రంగా వెళ్ళిపోయారు. తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు వర్షాలు పడినప్పుడు ఏదో చూసుకున్నట్టు అని మనం అర్థం చేసుకోవాలి. సో ఈ కథలో నీతి ఏంటంటే నోటి దురుసుతనం వినాశనాన్ని తెచ్చిపెడుతుంది. ఇక్కడ ఈ కథలో రాజు, అయ్యో మీరు ఇంత బాధల్లో ఉన్నారా, ఎలాగోలా అడ్జస్ట్ చేస్తాను, ఉన్న ధాన్యాన్ని మన కోశాగారంలో మన ధాన్యాగారంలో ఉన్న ధాన్యాన్ని అడ్జస్ట్ చేస్తాను, కొన్నాళ్ళు చూద్దాము, అందరం కలిసి మనం మన దగ్గర ఉన్న ధాన్యాన్ని తిని వెంటనే బావులు తవ్వుదాము, అందరూ కలిసి ఏర్పాటు చేసుకుందాము అని ఏదైనా ఒక మంచి మాట మాట్లాడుంటే ఆ ప్రజలు అలా రియాక్ట్ అయ్యేవాళ్ళు కాదు. అలా కాకుండా ఓరి చచ్చు పీనుగుల్లారా వెళ్ళి బావులు తవ్వండి అని పిచ్చి పిచ్చి మాటలు, నోటి దురుసు, నోరుంది కదా, నాకు పదవి ఉంది కదా, నేను పవర్లో ఉన్నాను కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇలాగే ఉంటాయి. సో నోటి దురుసు వల్ల వినాశనం తప్పదు. నోరు కంట్రోల్డ్గా మాట్లాడడం నేర్చుకోవాలి, నోటితో నోటుకొచ్చినట్టు మాట్లాడకూడదు. ఓకేనా? ఓకేనా పిల్లలు? మరో మంచి కథతో మరో పాడ్కాస్ట్లో కలుద్దాం. అంతవరకు పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోవాలి. ఇంకా మిగిలిన కథలు కూడా వినండి, అలాగే ఫాలో అవుతూ అప్డేట్స్ కోసం చెక్ చేసుకోండి. ఓకే పిల్లలు, బాయ్ మరి.